హలో అండి మిత్రులందరికీ నమస్కారం. Welcome back to R S V competitive exams Adda YouTube channel. Friends, A P P S C group two next మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. సో వీడియో చూస్తున్న మిత్రులందరూ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ ఉంటుంది, తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. అలాగే Teligram group సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, Teligram గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి friends. Okay, so A P P S C group two so notification అనేది టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కంపల్సరీగా పక్కాగా ఉంటుందండి. ఆల్రెడీ మనకి జనవరిలో జాబ్ క్యాలెండర్ అని చెప్తున్నారు కదా, సో జాబ్ క్యాలెండర్లోనే సో నోటిఫికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది రాబోతుంది. గత ప్రభుత్వం ఇచ్చిన ఈ గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది పెండింగ్లో ఉంది కాబట్టి, అంటే కోర్టులో కేసు నడుస్తూ సో అది తీర్పు కోసం రిజర్వ్ చేయబడింది కాబట్టి ఆ గవర్నమెంట్ ఇచ్చిన నోటిఫికేషన్ అనేది సో ఎటు కాకుండా ఉంది కాబట్టి సో ఈ కూటమి ప్రభుత్వం వచ్చి కూడా టూ ఇయర్స్ అవబోతుంది. సో అందువల్ల సో మనము ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇద్దామనే ఉద్దేశంతో సో టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కంపల్సరీగా నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే గ్రూప్ టూ అభ్యర్థులు ప్రిపరేషన్కి ఉన్నారో, అలాగే కొత్తగా ఎవరైనా గ్రూప్ టూ రాయాలని ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ సో ఇది ఇప్పటి నుంచే మీరు ప్రిపరేషన్ని స్టార్ట్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చే టైంకి సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని సో మీరు రెడీగా ఉండే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. గతంలో కూడా టీడీపీ గవర్నమెంట్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో ఉన్నప్పుడు రెండుసార్లు నోటిఫికేషన్ ఇచ్చిందండి గ్రూప్ టూ నోటిఫికేషన్. సో రెండు వేల పద్నాలుగులో ఒకసారి ఇచ్చింది, అలాగే రెండు వేల పదిలో ఒకసారి ఇచ్చింది. టూ టైమ్స్ అనే టూ టైమ్స్ ఇచ్చింది. సో ఇప్పుడు కూడా ఈ గవర్నమెంట్ అదే ఉద్దేశంతో ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. లాస్ట్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ సో వాళ్ళు తీర్పుతో సంబంధం లేకుండా కూడా ఈ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ ఆ తీర్పులో ఉండే పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ పోస్టులు రాకపోతే, అంటే ఆ పోస్టులకు సంబంధించి అందులో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి సో రద్దు చేస్తే సో ఆ పోస్టులతో కలిపి కొత్తగా నోటిఫికేషన్ ఇచ్చేసి మనకి భారీగా పోస్టులు పెరిగే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఆ నోటిఫికేషన్స్ సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్ ఇస్తే కూడా మనకి సో పోస్టుల సంఖ్య భారీగా ఉండే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే రెండు వేల పదిహేను నుంచి మనకి ఇప్పటి వరకు గ్రూప్ టూ నోటిఫికేషన్ అనేది అంటే ఒకే ఒకసారి రావడం జరిగింది. సో కాబట్టి రిటైర్డ్ అయ్యే వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాగే చాలామంది గ్యాప్ గ్యాప్ వచ్చింది కాబట్టి సో పోస్టుల సంఖ్య ఎక్కువ ఉండే అవకాశం అయితే ఉంది. లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చిన తొమ్మిది వందల ఒకటి పోస్టుల కంటే ఇప్పుడు ఇంకా ఎక్కువ పోస్టులతోనే సో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దాంతో సంబంధం లేకుండా కూడా మనకి ఎక్కువ పోస్టులతో రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ అవకాశాన్ని అయితే కంపల్సరీగా అభ్యర్థులు యూజ్ చేసుకోవాలి. ఎందుకంటే నోటిఫికేషన్ అనేది మనకు ఒకసారి వచ్చిందంటే ఆ నోటిఫికేషన్ ఇక కొట్టేయాల్సిందే జాబ్. లేకపోతే మనకి ఇంక నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మనం మళ్ళీ కూర్చుంటామో లేదో తెలియదు. సో టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చింది అంటే దాన్ని మనం కంపల్సరీగా క్రాక్ చేయాలి. ఆ నోటిఫికేషన్ మన కోసం వచ్చింది, మనం జాబ్ కంపల్సరీగా కొట్టేయాలి, ఆ జాబ్ని క్రాక్ చేసేయాలి. సో నెక్స్ట్ ఇంకా మనం చదవాల్సిన అవసరం లేకుండానే ప్రిపేర్ అవ్వాలి ఫ్రెండ్స్. ఓకే, అందువల్ల నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో కంపల్సరీగా ఉంటుంది కాబట్టి మీరైతే ప్రిపరేషన్ ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. సో మనకి సిలబస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రిలిమ్స్ మెయిన్స్ కూడా కండక్ట్ చేస్తారు కాబట్టి సో ప్రిలిమ్స్కి ప్రిపేర్ అవ్వాలి, మెయిన్స్కి ప్రిపేర్ అవ్వాలి. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి కొనసాగిస్తూ ఉంటే మీకు ఛాన్సెస్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో అలాగే మన ఛానల్లో గ్రూప్ టూకి సంబంధించి ప్రిలిమ్స్ యొక్క భారతీయ సమాజం సబ్జెక్టుకి సంబంధించిన వీడియోస్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన పోస్ట్ వీడియోస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. అండ్ అలాగే మోడల్ పేపర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. సో మీరు కావాలనుకుంటే సో మన ఛానల్లోకి వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. అవి మీకు ఎంత యూజ్ అవుతాయి మీరు చదువుకుంటూ ఉన్నప్పుడు చదివిన తర్వాత సో ఆ వీడియోస్ చూడండి. క్వశ్చన్స్ ప్యాటర్న్ ఎలా ఉంది, క్వశ్చన్స్ ఎలా వస్తున్నాయని మీరు ఎంతవరకు దాన్ని గ్రాస్పింగ్ చేసుకున్నారని తెలిసే అవకాశం ఉంది కాబట్టి ఆ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, అలాగే appsc నుంచి వచ్చే ప్రతి ఒక్క జాబ్ అప్డేట్ను నేను మీకు కంపల్సరీగా అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రూప్ టూనే కాదు, group one, group three, group four ఇలా ఏ జాబ్కి సంబంధించిన అప్డేట్ అయినా ఏపీపీఎస్సీలో వచ్చిందంటే సో మీకు వీడియో రూపంలో కంపల్సరీగా తెలియజేస్తాను. సో మీరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీగా అయితే నోటిఫికేషన్ అనేది రెండు వేల ఇరవై ఆరులో ఉంటుందండి. మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే మీకు ఎంతో యూజ్ అవుతుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్న అభ్యర్థులతో మనం కాంపిటీషన్ని కొనసాగించాలి కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఎక్కడ ఆపకుండా కంటిన్యూ చేస్తూనే ఉంటే మీరు సబ్జెక్ట్తో టచ్లో ఉంటారు. సో సబ్జెక్ట్ టచ్ పోయిందంటే మీకు ఇబ్బంది అవుతుంది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాంలే అంటే అప్పటికి టైం ఉండదు. సో మీరు ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా మీరు ప్రిపరేషన్ అయితే కొనసాగించండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఆరులో వస్తుంది నోటిఫికేషన్ అనే ఉద్దేశంతోనే చదవండి, కంపల్సరీగా వస్తుంది కూడా. కాబట్టి ప్రిపరేషన్ అయితే మీరు స్టార్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి A P P S C group two next notification సంబంధించిన ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you, thanks for watching this video. Have a good day.